హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు పల్లీలతో పని లేకుండా అదిరిపోయే చట్నీ రెసిపీని చేసి చూపిస్తానండి. డైలీ రొటీన్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ అయినప్పటికీ ఇలా వెరైటీగా చట్నీ ట్రై చేయాల్సిందే. అప్పుడే మన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా హోటల్కి వెళ్ళినప్పుడు మనం రోజు తినే బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ ఇచ్చినప్పటికీ అందులోకి ఇచ్చే చట్నీ చాలా బాగుంటుంది. మరి ఇలాంటి టేస్టీ హోటల్ స్టైల్ చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి పచ్చి కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక కప్పు యాడ్ చేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే పచ్చి కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పుట్నాల పప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం ఎక్కువ ఉన్న పచ్చిమిర్చిని ఒక 8 యాడ్ చేసుకోవాలి. మనం ఇక్కడ పచ్చి కొబ్బరి యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇలా పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువ తీసుకుంటేనే ఈ చట్నీలో కారం పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అలాగే ఇక్కడ నేను చూపిస్తున్న మాత్రంగా కొద్దిగా అల్లం ముక్క యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఇక్కడ నేను చూపిస్తున్న మాత్రంగా చింతపండు యాడ్ చేసామంటే చట్నీ ఫ్లేవర్ అనేది, టేస్ట్ అనేది డిఫరెంట్గా చాలా బాగుంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్. నేను తీసుకున్న పప్పుల క్వాంటిటీకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయలు హాఫ్ కట్ చేసుకుని యాడ్ చేస్తున్నాను. ఉల్లిపాయను తప్పకుండా యాడ్ చేయండి, అప్పుడే రుచి చాలా బాగుంటుంది. ముందుగా చట్నీలో వాటర్ వేయకుండా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ముందే వాటర్ యాడ్ చేసామంటే చట్నీ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలండి. మరి కొద్దిగా గట్టిగా ఉంది అంటే కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకున్న చట్నీని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీలోకి పోపు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ పైన పోపు బౌల్ పెట్టుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి, ఎక్కువ యాడ్ చేయొద్దండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ ముద్దిపప్పు వేసుకొని సిమ్లో పెట్టుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే ఇవన్నీ కూడా మాడిపోతాయి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఇలా చిటుపట్లాడేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న పోపును మనం మిక్సీ పట్టి పెట్టుకున్న చట్నీలో యాడ్ చేసేసుకోవడమే. అంతే అండి, చాలా ఈజీగా టేస్టీగా హోటల్ స్టైల్ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఏ బ్రేక్ఫాస్ట్ లేకైనా ఇలా చట్నీ రెడీ చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఇలాంటి మరెన్నో సింపుల్ Tasty recipes కోసం మన ఇల్లు వంటిల్లు ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.